మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శుభంకర్యే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మహాగణేశాయ నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. కర్కాటక రాశి వారికి డిసెంబర్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. కర్కాటక రాశి వారికి శరీరములో కొన్ని మార్పులు ఈ యొక్క డిసెంబర్లో ఉంటాయి. శరీర మార్పుల ద్వారా కొన్ని విషయాల యందు అపారమైనటువంటి చైతన్యవంతులు అవుతారు. అది ఎట్లాంటివి అంటే గనక వారికి వారికిగా అనిపించి ఏదో మనము బరువు పెరిగిపోతున్నాం, లేకపోతే అలసట వస్తుంది అనేటువంటి కొన్ని తత్వాలు ఎవరో చెప్తే వచ్చినవి కాదు, స్వతహాగా వచ్చినటువంటి కొన్ని మార్పుల ద్వారా మీరు శరీరం మీద ఈ మాసంలో ఎక్కువ దృష్టి పెడతారు. తద్వారా ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ కొంత యాక్టివ్గా ఉంటారు, కొంత ఉత్సాహంగా ఉంటారు అని మనం అనుకోవచ్చు. కాబట్టి ఆర్థికపరమైనటువంటి ఖర్చులు కొంచెం ఉంటాయి. ఏది వాళ్ళ రేపట్లో మనం ఫ్రీగా చేసేటట్టు ఉండదు. అలా అని చెప్పి తొందరపాటుతో ఏదో చేసేద్దాంలే, ఎవరో చెప్పారు టక్కని మనము జిమ్లో జాయిన్ అయిపోదాం, లేకపోతే యోగా క్లాసుల్లో జాయిన్ అయిపోదాం అని అనుకుని మనము దూరడం కంటే కూడా సులభతరమైనటువంటి వ్యాయామములు ఎంతో ఉపయోగం. ముందుగా కొంచెం వాకింగ్ చేయటం కానీ, డబ్బును ఖర్చు పెట్టేటువంటి పనుల కంటే కూడా ముందు అభ్యాసము చేయటము చాలా ముఖ్యం. అలాంటి సమయంలో ఆర్థికముగా తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలు మీకు కొంత లాభాన్నే చేకూరుస్తాయి. ఇక బంధువుల్ని కలవటము, బంధువులతో ఉండటము, బంధువుల కోసమై మీరు చేసేటువంటి కొన్ని ప్రయత్నములు కర్కాటక రాశి వారికి అవి విజయోపేతంగా ఉంటాయి.
సర్వసాధారణంగా కర్కాటక రాశిలో ఉండేటువంటి జాతకులు ఎవరైతే ఉంటారో పునర్వసు 4వ పాదం వారు, పుష్యమి 1, 2, 3, 4 పాదాల వారు, ఆశ్లేష నక్షత్రము 1, 2, 3, 4 పాదాల వారు, వీళ్ళందరూ కూడా మనకి కర్కాటక రాశిలో కనిపిస్తూ ఉంటారు. స్వతహాగానే వివాహం ఆలస్యం అవటము, పిల్లలు ఆలస్యంగా కలగటము, ఒక పిల్లలతో ఆపేయటము, వాళ్ళు కూడా పెద్దగా ఆరోగ్యవంతులు అని అనిపించుకోకపోవటము, ఆటిజంతో ఉన్నటువంటి పిల్లలు కలగటము, ఇవన్నీ కూడా మనం కర్కాటక రాశి వారిలో ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఈ యొక్క సాంసారికమైనటువంటి సుఖములు లేనటువంటి వారు ఎవరైనా ఉన్నారు అంటే వారు కూడా కొంత కర్కాటక రాశిలో మనకు దర్శనమిస్తూ ఉంటారు. కొంతమందికి ఎక్కడో 100లో ఒక 5% 10% వరకు అన్యోన్యతగా ఉండవచ్చు. అయినప్పటికీ కూడా అసంతృప్తి అనేటువంటిది కర్కాటక రాశి వారిలో ఎక్కువగా మనం చూడవచ్చు, మనకి కనిపిస్తుంది. ఇటువంటి ఈ యొక్క కర్కాటక రాశి వారు కొంత నవగ్రహములని ఆరాధన చేయటం చాలా అవసరం. ఈ మాసంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. మనకి గోచారమృత్య ఈ యొక్క ప్రభావాలు ఉంటాయి. అలాగే చాలామందికి ఒక చిన్న సందేహం ఉంది. కొంతమంది అయితే కనుక ఈ గురుడు బాగున్నాడు కదండి, మాకంతా బాగానే ఉంటుంది, అంతా బాగానే ఉండాలి, కానీ ఎక్కడా కలిసి రావట్లేదు, ఏదో వెంటాడుతోంది, నిత్యము కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్లు, కుటుంబంలో క్లేశాలు, ఒకే కొట్టుకుంటాలు, ఒకే మానసికమైనటువంటి ఇబ్బందులు అనేటువంటి ధోరణిలో ఉన్నారు. వాటికి స్వజాతకాన్ని పరిశీలన చేసుకుని దానికి తగ్గ పరిహారం చేయాలి. ఇంకో కొంతమందికి ఆర్థికంగా బాగున్నా, కుటుంబపరంగా బాగున్నా అన్యోన్యత లేకపోవటము, ఒకళ్ళ మీద ఒకళ్ళకి అనుమానాలు, ఎందుకో ఇద్దరికీ సరైనటువంటి కలయిక లేకపోవటము, పిల్లలు పుట్టిన తర్వాత కొన్ని ఇబ్బందులు రావటము, పిల్లలు పుట్టడానికే కొన్ని ఇబ్బందులు కలగటము, ఇలాంటి సమస్యలతో కొంతమంది ఉంటారు. కొంతమంది నిత్యము కూడా అనారోగ్యం అండి, ఏదో ఒక ప్రమాదము, అత్తగారు పోయారు, మామగారికి ఇట్లా ఉంది, తల్లి పరిస్థితి ఇది, తండ్రి పరిస్థితి ఇది, ఏదో సోదరుడి పరిస్థితి ఇది, ఇంకా ఇలాంటివి కుటుంబ సమస్యమైనటువంటి సమస్యలు కొన్ని ఉంటాయి. కొంతమంది ఏంటంటే దూరంగా ఉద్యోగం చేస్తూ ఉంటారు కర్కాటక రాశిలో వారు. వారికి తృప్తి ఉండదు. సంపాదన అయితే బాగానే ఉంటుంది, కానీ తృప్తి అనేది కూడా ప్రధానం కదా. మనం సంపాదించేదే మన యొక్క తృప్తి కోసం. ఏదో మనమే వండుకోవాల్సి వస్తుంది, మేము ఒక్కళ్ళకి ఒంటరిగా ఉండాల్సి వస్తుంది. స్నేహితులు ఎక్కువే కర్కాటక రాశి వారికి, అయినప్పటికీ ఆ యొక్క స్నేహితులతో ఓపెన్గా ఉండేటువంటి స్నేహితులు చాలా తక్కువ. స్నేహితులు అనేటువంటి వాళ్ళు ఎవరికైనా సరే ఉండటం మంచిదే, కానీ వారిని మనం ఎంతైతే ఓపెన్గా ఉంటున్నామో వారు కూడా అంత ఓపెన్గా ఉంటే మనకు సమాజంలో బాగుంటుంది అనేటువంటి అభిప్రాయం. ఇలాంటి సమస్యలు కొన్ని ఉంటాయి. ఈ ద్వితీయార్ధములో గృహయోగాలు, గృహోపకరణాలు, గృహములో మార్పులు చేర్పులు, కట్టినటువంటి గృహానికి కొంత ఖర్చు పెట్టడము, ఆర్థికంగా డబ్బులు కొంత చేమారటము, డబ్బులు కొంత రావటము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ద్వితీయార్ధములోనే స్పర్క్యులేషన్ విషయాల్లో కూడా చాలా జాగ్రత్తలను తీసుకోవాలి. తొందరపాటుతో ఉన్నవాటిని అమ్మేసుకోవటం, మధ్యవర్తిత్వం ఉండటం, ఇవి కూడా కొంత ప్రమాదాన్ని మనకి సూచిస్తూ ఉంటాయి. తద్వారా మనము కొంత జాగ్రత్తపరమైనటువంటి జీవనాన్ని గడపటము ఉపయుక్తము అనేటువంటి విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ కర్కాటక రాశి వారికి సినీ రంగము, రాజకీయాల వారికి కూడా ద్వితీయార్ధములో కొంత త్రుటి ప్రమాదములు ఉంటాయి. ఏదో ఒక చిన్న ప్రమాదము, అది ప్రాణాంతకమైనటువంటిది, చిన్నదాంతో పోవటం. అప్పుడు మనం అంటూ ఉంటాం కదా, గొడ్డుతో పోయేదాన్ని గుడ్డల దాకా తెచ్చుకున్నాము, ఏదో ఎక్కడో కొండపడాల్సింది చిన్న గోరుకి దెబ్బ తగిలింది అనేటువంటి ఒక భావన ఉంటుంది చూసారా. అట్లాగా ఒక్కొక్కసారి ఇటువంటి మానసికమైనటువంటి స్థితిని కూడా ఈ యొక్క కర్కాటక రాశి వారు డిసెంబర్ మాసములో మనం చూడవచ్చు. ప్రయాణాల విషయంలో కూడా తొందరపాటు నిర్ణయాలను తీసుకోకండి. ఒక్కళ్ళే కొంత ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఎలాగో ఇది 2025 డిసెంబరు మాసమే కాబట్టి సంవత్సరాంతపు ఖర్చులు కూడా చాలా ఉంటాయి. తొందరపాటుతో ఓకే మనము కంగారు పడిపోయి ఇబ్బంది పడిపోయేటువంటి ప్రయత్నాలను చేయకూడదు. రైతులకి చాలా చక్కటి శుభ సమయంగా చెప్పవచ్చు. వాళ్ళ ఇంట్లో చాలా కోలాహలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాలకి హాజరవుతారు. రాజకీయంలో ఉన్నటువంటి వారికి కూడా ఒక మంచి గుర్తింపు లభిస్తుంది. ఏ పదవి రాదు అనుకున్నటువంటి వారికి తప్పనిసరిగా పదవి అనేటువంటిది ఆకాంక్షిస్తుంది. ఒకసారి మనము ప్రజానాయకులమైన తర్వాత మన జీవితాలు ఎలా ఉంటాయిరా అంటే, ప్రజల కోసమే మనం బతుకుతున్నాము అని మనము కొంతమంది అలాగే ఉంటారు, కొంతమంది చూపించుకుంటానికి ఉంటారు. చూపించుకున్నటువంటి వాళ్ళకి కొంత ప్రమాదాలు ఉంటాయి.
మానసిక ప్రమాదాలు చాలామందిని మనం చూస్తూనే ఉంటాము. బలవంతపు వ్యాపారాలను చేస్తూ ఉంటారు. ఎవరికి ఏమైపోయినా పర్వాలేదు, గుడి దగ్గరైనా బడి దగ్గరైనా మన యొక్క వ్యాపారం ఒకటే అనే ధోరణితో ఉన్నారు. అది ఏమాత్రం సుఖమిస్తుంది అని వ్యక్తిగతంగా మనం ఆలోచించుకోవాలి. మనకి ఏంటి సంతృప్తినిస్తోంది? కుటుంబంలో అందరం కలిసి ఉన్నామా? భార్యతో ఓపెన్గా ఉండగలిగామా? పిల్లలు చక్కగా ఉన్నారా? ప్రయోజకులుగా ఉన్నారా? లేకపోతే మన దగ్గర డబ్బు ఉంది కదా అని భయపడుతున్నారా? పదవి ఉంది కదా అని భయపడుతున్నారా అనేది మనం చూడాలి. ఇప్పుడు కాలంలో అలాంటి వాళ్లే మనకి బాగా తారసపడుతున్నారు. ఎందుకంటే గత కొన్నేళ్లుగా మేము గోశాలను నడుపుతున్నాం. చాలామంది మాకు పెద్ద పెద్ద వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఎంత పెద్దవాళ్ళు ఉన్నా గోవుకి ఏదైనా చేయాలండి, కొంచెం ఒక స్థలం కానీ దానికి ఉండటానికి కొంత ఏదైనా మేము ఏర్పాటు చేయాలండి అని అనుకున్నా వాళ్ళు ఏదో మేము అక్కడ చేస్తున్నామండి, ఇక్కడ చేస్తున్నామండి అంటారు. మరి అంతా చేస్తున్నా ఎందుకు మరి నా దాకా వచ్చారు, నాకు కష్టాలు ఎందుకు చెప్తున్నారు, ఎందుకు వాళ్ళు సుఖంగా లేరు అంటే చేసేది సక్రమైనటువంటిది కాదు అన్న విషయం వాళ్ళకి అర్థమవుతుంది. ఏదో మనం చూపించుకుంటున్నాం చేస్తున్నామని, అది సక్రమైనటువంటిది కాదు. ఎవరికి అవసరం ఉన్నదో, ఎక్కడ సేవలకి అవసరం ఉన్నదో అక్కడ మనము సహాయపడటం అనేటువంటిది చాలా ఉపయుక్తం. ఇలా చేస్తూ ఈ యొక్క డిసెంబర్ మాసంలో గో సంరక్షణకై ఏదైనా ఒక మంచి ఆలోచనని కర్కాటక రాశి వారు చేయండి. అలాగే నవగ్రహ స్తోత్రాలని బాగా పారాయణ చేయండి. విద్యార్థులైనా, ఉద్యోగస్తులైనా, విదేశాల్లో ఉన్న వాళ్ళైనా ఎవరైనా సరే మంచిగా కొంచెం గో సంరక్షణ కోసమై అలాగే ఈ యొక్క నవగ్రహ స్తోత్రాన్ని పారాయణ చేయటం ద్వారా శుభ ఫలితాలని మీరు తప్పనిసరిగా పొందుతారు. కర్కాటక రాశి వారు డిసెంబర్లో రానున్న నూతన ఆంగ్ల సంవత్సరానికి మనము సంసిద్ధమై ఆ యొక్క నూతన సంవత్సరంలో మరిన్ని గొప్ప ఫలితాలని పొందుదాం. శివాయ గురవే నమః. ఈ యొక్క మార్గశిర మాసము చాలా విశేషమైనటువంటిది. ఈ యొక్క మార్గశిర మాసములో ఆరుద్ర నక్షత్రము మరింత గొప్ప విశేషమైనటువంటిది. డిసెంబర్ 7వ తారీఖు ఆరుద్ర నక్షత్రం. ఈ రోజున శివుడు జన్మించినట్టు, అంటే శివుణ్ణి బ్రహ్మ విష్ణువు పరమేశ్వరుడుగా గుర్తించినటువంటి రోజు. దీనికి చరిత్రలో చాలా గొప్ప పురాణాన్ని నిక్షిప్తం చేసి పెట్టారు. శివ పరంపర ప్రారంభమైనది ఎప్పుడయ్యా అంటే మార్గశిరములో వచ్చినటువంటి ఆరుద్ర నక్షత్రం. ఆ నక్షత్ర ప్రమాణం, అందుకనే ఇది శివుని యొక్క జన్మ నక్షత్రము అంటారు.
ఇప్పుడు ఒక్క శివరాత్రి మనం జాగారం ఉండి శివనామస్మరణ చేస్తేనే కోటి జన్మ కృతం పాపం అంటున్నాం. అలాంటిది మార్గశిర మాసములో ఆరుద్ర నక్షత్రము రోజున శివ దర్శనము చేసిన, శివస్మరణ చేసిన, శివుడికి అర్చన చేసిన, శివాభిషేకాన్ని చూసిన, శివుని యొక్క నామాన్ని విన్నా మనకి పునః భూలోకం మీదకి వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే అంత గొప్ప పుణ్యం మార్గశిర మాసములో ఆరుద్ర నక్షత్రానికి అంత పుణ్యం. అటువంటిది శ్రీ శుభంకరి దేవస్థానంలో డిసెంబర్ 7వ తారీఖున స్వామివారికి ఉదయం ఏకాదశ రుద్రాభిషేకాన్ని చేస్తున్నాం మహాన్యాసపూర్వకంగా. దానితో పాటుగా నందీశ్వరుడికి కూడా చేస్తాం. దానితో పాటుగా స్వామివారికి విశేషమైనటువంటి అన్నార్చన కార్యక్రమాన్ని 7వ తారీఖు చేస్తున్నాం. మార్గశిర ఆరుద్ర నక్షత్రము డిసెంబర్ 7వ తారీఖు అన్నార్చన, ఏకాదశ రుద్రాభిషేకము, మృత్యుంజయ సహిత రుద్ర హోమాన్ని మన దేవాలయంలో మనం చేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ మీ మీ దేవాలయాల్లో కుదిరితే చేయండి, లేకపోతే ఇక్కడ మీ గోత్రనామాలు నమోదు చేసుకోండి. 500 116 516 రూపాయలు కడితే ఇంత కార్యక్రమం మన పేరు మీద జరుగుతుంది. అందరూ ప్రతి ఒక్కరూ కూడా అవకాశం ఉన్నవాళ్ళు 516 చెల్లించటం, మన పేరును నమోదు చేసుకుంటాం. మన యొక్క శుభంకరి ఫేస్బుక్లో లైవ్ పెడతారు, మన భక్తి సమాచారం వాళ్ళు కూడా లైవ్ ఇస్తారు. అందరూ ఆ రోజు శివదర్శనం చేయాల్సిందే, ఆ రోజు శివదర్శనం చూడాల్సిందే. మీరు కట్టండి కట్టకపోండి అది మీ యొక్క ప్రారబ్ధము, మీ యొక్క ధనముకు సంబంధించిన విషయం. దర్శనము చేయండి, పుణ్యం పొందండి, అంతే పోను. అదేనా చేయండి. చూడండి, ఫేస్బుక్లో చూడండి, యూట్యూబ్లో చూడండి, లైక్ చేయండి, ఒక నమస్కారం పెట్టుకోండి చాలు. శివ దర్శనం అంత పుణ్యం. మార్గశిర ఆరుద్ర నక్షత్రము అది రేపు డిసెంబర్ 7వ తారీఖున అందరూ కార్యక్రమంలో పాల్గొనండి. పరమేశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. జై శుభంకరి.